హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. ఈ video వచ్చేసి మా యానివర్సరీ vlog అనమాట. ఇది మా యానివర్సరీ రోజు తీసిన video. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. అలాగే వీడియోని పూర్తిగా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే ఒక లైక్ ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. యానివర్సరీ కదా, ఇక నేనైతే రెడీ అయిపోయాను. పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. మా వారు కూడా రెడీ అయిపోయారనమాట. నేనే లాస్ట్ అండ్ ఫైనల్. అందరినీ రెడీ చేశాక లాస్ట్గా నేను రెడీ అయితే అయిపోయాను. ఇదైతే కొత్త శారీ ఫస్ట్ టైం తీసుకు అంటే ఈ టైప్లో నేను ఇదే మొదటిసారి తీసుకోవడం. ఇంకా అలానే ఈ బ్లాక్ బీడ్స్ కూడా ఫస్ట్ టైం తీసుకున్నాను. ఇంకా వ్యా యానివర్సరీ రోజే వేసుకుందాంలే అని చెప్పేసి ఇంతకుముందు అయితే వేసుకోలేదు. ఈ రోజే ఫస్ట్ టైం వేసుకుంటున్నాను, మీకు చూపించి వేసుకుంటున్నాను అందుకే. ఇంకా అన్నింటికంటే మెయిన్గా మనకి ముత్తైదులకి కుంకుమ పెట్టుకుంటే కలగా ఉంటుంది కదా. ఫైనల్గా కుంకుమ అయితే పెట్టేసుకొని ఇక మా వారికైతే నేను మార్నింగ్ లేచిన దగ్గర నుండి అయితే ఎవ్రీ ఇయర్ నైట్ ట్వెల్వ్కే విష్ చేసుకునే వాళ్ళమే. కానీ ఈ ఇయర్ మాత్రం అసలు ఇప్పటి వరకు విష్ చేసుకోలేదు. అప్పటికి టైం వచ్చేసి మార్నింగ్ క్వార్టర్ టు ఎయిట్ అవుతుంది, కానీ అప్పటి వరకు విష్ చేయలేదు. స్వీట్ పెట్టేసి ఇంకా ఆశీర్వాదం తీసుకొని ఆ తర్వాత విష్ చేద్దాము అని చెప్పేసి నేను ఇప్పటివరకు విష్ చేయకుండా మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం ఎవ్రీ ఇయర్ తీసుకుంటాను నేను. అదొక ఇంకా అలవాటు అయిపోయింది నాకు. అలాగే నేను నాకున్న అలవాటు ఏంటి అని అంటే ఎవ్రీ ఇయర్ మ్యారేజ్ డే రోజు మాత్రం కంపల్సరీ మా పెళ్ళి అప్పటి గాజులు ఉంటాయి కదా, ఆ గాజులే వేసుకుంటానమాట. ఏ చీర ఏ కలర్ అయినా మ్యాచింగ్ అది ఏమి చూడను, పెళ్లి గాజులే వేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే స్వీట్ అయితే మా వారికి పెట్టించేసాను. మా వారికి సేమియా అంటే చాలా ఇష్టము. ఇంకా సేమియా అయితే పెట్టేసి విషెస్ అయితే చెప్పుకున్నాము ఒకరికొకరం. ఆ తర్వాత పిల్లలకి కూడా పెట్టేశాము. అయితే జున్ను జున్నునే video తీస్తుంది కాబట్టి తనకి పెట్టింది మీకు చూపించలేదు. ఖుషికి ఏమో కొంచెం వేడిగా ఉన్నా అమ్మో ఆయ్ ఆయ్ అని చెప్పేసి తను పెట్టించుకోవట్లేదు, భయపడుతుంది. ఇంకా ఆ తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాము. చాలా బాగా అనిపించింది. ఈ నాకు ఈ శారీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం ఈ టైప్లో తీసుకున్నాను. ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా. అంటే నాకు ఇట్లాంటి టైప్ శారీస్లో సెట్ కావు అని నేను అసలు ఎక్కువ తీసుకోను. ఎప్పుడైనా లైట్ రెడ్, పింక్ ఆ టైప్లోనే తీసుకుంటా. ఈ ఇయర్ అయితే ఇలా తీసుకున్నాను, నాకు బాగా నచ్చి తీసుకున్నాను. ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా టెంపుల్కి వెళ్తూ ఉంటే మాత్రం మధ్యలో పూలైతే కనిపించాయి. పూల ఇంకా ఈరోజు మనకి ఏది ఉన్నా లేకపోయినా మంచిగా రెడీ అవ్వడం అనేది మనకు ఒక సెంటిమెంట్ కదా. మ్యారేజ్ డే అన్న రోజైతే అన్నీ ప్రతి ఒక్కటి పెట్టుకోవాలి, మంచిగా ముస్తాబవ్వాలి అని ఏ ఏ ఆడవారికైనా ఉంటుంది కదా. ఇంకా పూలు కూడా తీసేసుకొని టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము.
టెంపుల్‌లోనే టెంకాయలైతే తీసేసుకుంటున్నాము. అయితే ఎవ్రీ ఇయర్ ఎప్పుడే వెళ్ళినా టెంపుల్‌లో మేము బయట తీసుకునే వాళ్ళమే. కాకపోతే గుడి దగ్గర కూడా ఉంటాయి అని చెప్పేసి అంటే ఇంకా గుళ్ళోనే తీసేసుకుందాము అని వచ్చాము. అయితే గుడిలో తీసుకున్నామా, ఇక్కడ రేట్ చెప్తే మేము షాక్ అయిపోయాము. ఎందుకింత రేటా అది ఇదని. అయితే దాంట్లోనే ఒక ఫ్లవర్ అయితే ఇచ్చారనమాట. దానికి కూడా కాస్ట్ ఎక్కువ ఉండింది. ఆహ్, ఆ ఫ్లవర్ అయితే నేను ఇప్పుడే ఫస్ట్ టైమ్ చూడడం. ఈ పువ్వుని అసలు ఏమని పిలుస్తారో నాకైతే తెలియదు కానీ ఈ ఫ్లవర్ ఈ పువ్వు స్పెషాలిటీ ఏంటి అనంటే మీకు కనిపిస్తుందా? లోపల శివలింగం ఉంది. భలే క్యూట్‌గా అనిపించింది. నాకైతే మంచిగా అనిపించింది. నేను అదే అడు అడిగా ఆవిడని. ఎందుకు ఈ ప్లు పువ్వుకి ఇంత స్పెషాలిటీ అంటే, లోపల శివలింగం ఉంది చూడమ్మా మంచిగా అని తనే నాకు చూపించిందనమాట ఫస్టు. మస్తు అనిపించింది. ఎంత క్యూట్‌గా అంటే చిన్న శివలింగం అనమాట. ఇది శివయ్యకి అర్పి ఆహ్, సమర్పించాలి అని చెప్పేసి అంటే, ఇంకా సరేలే అని చెప్పేసి ఎన్ని ఖర్చు అయిపోవట్లేదు. దేవుడికి స్పెషల్‌గా సమర్పిస్తే అదొక తృప్తి కదా అని చెప్పేసి తీసేసుకున్నాను. శివయ్యకి కూడా సమర్పించేసి ఇంకా దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇలా కూర్చున్నామనమాట. దర్శనం ఇంకా మనం గుళ్ళో అయితే అన్ని వీడియోలు తీయకూడదు ఆహ్, అన్ అని చెప్పేసి దర్శనం అయిపోయాక ఇంకా నిదానంగా కూర్చున్నామనమాట. పిల్లలైతే ఆడుకుంటున్నారు. ఇక్కడ పిల్లల్ని మా వారు video వ ఫోటోస్ తీస్తా ఉంటే నేనేమో వాళ్ళందరినీ నేను video తీస్తున్నా. మంచిగా ఆడుకుంటున్నారనమాట వీళ్ళైతే. టెంపుల్ అయితే ఓపెన్ ప్లేసు. మంచిగా ఆడుకుంటున్నారు. అలా కాసేపు టైం స్పెండ్ చేశామనమాట గుడి దగ్గర. ఖుషి మాత్రం ఓపెన్ ప్లేస్ ఉంటే ఎంత పరిగెట్టిద్దో అసలు. అప్పటికే ఆహ్, క్వార్టర్ టు నైన్ ఆ టైం అయితుంది. ఎండ దంచుతుంది. మేమేమో మ్యాట్ల పైన నడుస్తున్నాం. ఖుషి మాత్రం అసలు చెప్పులు లేవు, ఏం లేవు. కిందే బండల పైనే నడుస్తుందనమాట. ఇంకా ఇక్కడైతే రిటర్న్ అయిపోయామనమాట. ఎందుకంటే మా వారికి ఆఫీస్ ఉంది. తనకి డ్యూటీ టైం అయిపోతుంది. మళ్ళీ మమ్మల్ని టెంపుల్ నుండి ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ తనైతే డ్యూటీకి వెళ్ళిపోవాలి. ఏది ఏమైనా ఎంత స్పెషల్ డేస్ అయినా కూడా మా వారైతే లీవ్ అనేది అస్సలు పెట్టరు. డ్యూటీకైతే కంపల్సరీ వెళ్తూనే ఉంటారనమాట డ్యూటీకి. సో, ఇంకా తను ఈ డ్యూటీ నుండి ఇంటికి రాగానే ఆహ్, గుడి దగ్గర నుండి అయితే ప్రసాదాలు తీసుకొచ్చాము. పులిహోర, ఇక ఇంట్లో చేసిన పాయసం అయితే ఉండింది కదా! అది తినేసైతే అందరం ఇంకా మా వారు డ్యూటీకెళ్ళిపోయారు. పిల్లలిద్దరు పడుకున్నారు. ఆహ్, ఖుషి పడుకుండింది. జున్ను వచ్చేసి నేను కోన్ పెట్టుకోలేదు కదా అని చెప్పేసి పెట్టుకో మమ్మీ నేను video తీస్తా పెట్టుకో పెట్టుకో అంటే పెట్టుకుంటున్నా ఇక్కడ. ఇక video ఆహ్, కోన్ కూడా పెట్టేసుకున్నాను. నాకు పెద్దగా డిజైన్స్ అయితే అది ఏమీ రాదు. జస్ట్ సింపుల్‌గా అది పెట్టుకున్నామా లేదా అని పెట్టేసుకున్నాననమాట. ఇంకా కోన్ పెట్టుకున్నాక పిల్లలు ఇద్దరు పడుకున్నారు. నేను కూడా పడుకుని పోయాను.
కోన్ మాత్రం అసలు చాలా రోజులైపోయింది. పండిద్దో పండదో అని చెప్పేసి అనుకున్నాను గానీ బానే పండింది. ఇలా పెట్టుకున్నాను. ఎలా ఉంది? నాకు పెద్దగా డిజైన్స్ అది అస్సలు రావు. అంటే ఒకరిని హెల్ప్ అడగకుండా నా వరకు నేనైతే పెట్టుకుంటాను. నా వరకు నేను, నా పిల్లలకి నేను పెట్టేసుకుంటాను. ఎప్పుడు ఒకరి పైన డిపెండ్ అవ్వడం నాకు అస్సలు నచ్చదు. అస్తమాను వాళ్ళని అడుగుతా ఉంటే కూడా పైకి వెళ్ళిపోతారు కదా, మాకు వచ్చు అన్న ఫీలింగ్తో ఉంటారు అని చెప్పేసి నేను పెద్దగా పక్క వారిని హెల్ప్ అడగను అనమాట. మ్యాక్సిమం నా వరకు నేను ఎవరిని అడగకుండా చేసుకోవాలనేది నా నేను నా ఒపీనియన్ అనమాట. సో ఇలా పండిపోయింది. ఇక పడుకొని లేచిపోయా లేచాకనే ఇక కోనైతే కడిగేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే, మార్నింగ్ వంట ఏం చేయలేదు కదా, ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే టమాటా చారు కాద్దామని చెప్పేసి ఇంట్లో టమాటా ఇంట్లో టమాటాలు ఉంటాయి కట్ చేసేసి ఇంకా చారు కాద్దామని చెప్పేసి అయితే చేస్తున్నాను. అయితే ఈవినింగ్ ఏమైనా స్పెషల్ చేసుకుందాంలే అని చెప్పేసి ఆఫ్టర్నూన్ మా వరకు అయితే టమాటా చారు చేద్దాంలే అని చెప్పేసి ఇలా టమాటా చారు అయితే చేస్తున్నా. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఒక పక్కన రైస్ పెట్టేశాను, ఒక పక్కన టమాటాలు అయితే బాయిల్ చేసేస్తున్నా. టమాటాలని కొంతమంది డైరెక్ట్గా బాయిల్ చేసేసి లోపలున్న గుజ్జు తీసి ఇంకా మిక్సీ పట్టి అలా చేస్తారు. కాకపోతే మా సైడ్ అయితే మేమైతే ఇలా కట్ చేసేసి చింతపండు వేసి ఇంకా ఇలా బాయిల్ చేస్తాం. మెత్తగా అయిపోయిద్ది గుజ్జు గుజ్జు. ఇంకా దాంట్లో నుండి అయితే రసం తీసేసి టమాటా చారు అయితే చేస్తామన్నమాట. ఇంకా దీన్ని అయితే మంచిగా మెత్తగా స్మాష్ చేసి కొంచెం వాటర్ అది మనకి ఎంత కావాలో అది చూసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని టమాటా రసం అయితే తీసుకోవాలన్నమాట. మా సైడ్ అయితే ఇలా చేసుకుంటాను. నాకైతే ఇలానే అలవాటు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. టమాటాలు అయితే ఇప్పుడే బాయిల్ అయ్యాయి కదా, సో అవి చల్లారిపోవాలని చెప్పేసి అయితే కొన్ని వాటర్ యాడ్ చేసేసి ఫ్యాన్ కింద పెట్టేసి ఇంకా దాంట్లో అయితే రసం తీసేసాను అనమాట. ఇక రసం తీసాక మనకి కావాల్సినంత కారం, ఉప్పు, కొంచెం మెంతి పొడి అది వేసేసుకొని ఇంకా చారునైతే మంచిగా మరగబెట్టేసేయాలి. పక్కన మాత్రం తాలింపుకి ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. చారు ఇటు వేడి మరగ మసలడం స్టార్ట్ అవుతూనే ఉంటుంది. పక్కన మాత్రం తాలింపు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. స్పెషల్ డే రోజు కూడా ఇలా రెగ్యులర్గా చేసేవి అని అంటే ఇంకా మార్నింగ్ నైన్ వరకు, నైన్ ఫిఫ్టీన్ వరకే మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోవాలి కాబట్టి మనం టెంపుల్కి వెళ్ళి మళ్ళీ ఏమైనా స్పెషల్గా బయట నుండి తీసుకురావడం ఇదంతా టైము ఉండదు కాబట్టి మేము ఆఫ్టర్నూన్ ఏదైనా చేసేసుకొని ఈవినింగ్ మాత్రం అందరం కలిసి హ్యాపీగా అంతా సెట్ చేసుకుంటాం అనమాట. కాకపోతే మాకున్న బ్యాడ్ అంటే ఏంటంటే అది అసలు నాకైతే ఎప్పుడు ఇలా ఎక్స్పీరియన్స్ అవుతూనే ఉంటుంది, అది మాకు అలవాటే. అదేంటనేది video పూర్తిగా చూడండి. ఇక్కడ తాలింపు కూడా కంప్లీట్ అవ్వొచ్చింది. ఇంకా దీన్ని మాత్రం టమాటో చారులో వేసేసుకుంటే తాలింపు అయితే కంప్లీట్ అయిపోయి ఇంకా చారు కూడా పూర్తిగా వేడైపోయింది. ఇంకా దీన్ని తాలింపు అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను.
పప్పు చారులు కానీ, సాంబార్ కానీ ఇలా ఆహ్, పులుపుకు సంబంధించినవి ఏమైనా కర్రీస్ అవి చేసినప్పుడు, రసాలు చేసినప్పుడు మాత్రం తాలింపు స్మెల్ అయితే భలే వస్తది కదా! వెల్లుల్లిపాయలు, ఇంగువ అవన్నీ యూజ్ చేస్తే ఎండుమిర్చికిలా నాకు మాత్రం ఆ స్మెల్‌కి భలే అనిపిస్తది. ఇంకొంచెం ఆకలి ఎక్కువ పెరిగిపోతదనమాట. సో, ఈ తాలింపు స్మెల్ చూడగానే నాకైతే ఆకలనేది పెరిగిపోయింది. ఇంకా దాంట్లో ఆఫ్టర్‌నూన్ అయితే లంచ్ టైమ్ అయిపోయింది కాబట్టి విపరీతంగా ఆకలేస్తుంది. ఇంకా దానికి తోడు ఖుషికి కూడా తినిపించాలి. తనకి సింగిల్‌గా తినిపిస్తే అంటే బయట అటు ఇటు తిప్పుకుంటూ తినిపిస్తే అస్సలు తినదు. తనకి మేము తింటూ మేము తింటున్నాము అని చూపిస్తూ తింటేనే తినిపిస్త తింటదనమాట. ఇంకా తనకి తినిపిస్తూ నేను తినాలి. నేను సింగిల్‌గా తనకొక్కదానికి తినిపిస్తే అస్సలు తినదు. మారం చేస్తది. అన్నం మొత్తం పడేస్తదనమాట. ఉమ్మేస్తదసలు. ఒక ముద్ద కూడా మింగుడు పడదు తనకి, మింగదు. సో, అందుకోసం అని చెప్పి అక్క తింటుంది, నేను తింటున్నా, నువ్వు కూడా తినమ్మా అని చెప్పేసి ఆమెకి తినిపిస్తేనే అలా తినడము. ఇంకా తనకి తినిపిస్తూ నేను తింటున్నాను. ఇక్కడ ఆఫ్టర్‌నూన్ అయిపోయింది కదా! సో, గబగబా తినేస్తున్నామనమాట. ఖుషికి కానీ, జున్నుకి కానీ ఇలా పప్పు చారులు, రసాలు ఇవి చేస్తేనే కాస్త ఒక ముద్ద ఎక్కువ తినడం అలా చేయడం వల్ల మేమైతే పప్పు చారులు ఇవి ఇవే ఎక్కువ చేసుకుంటాము. కర్రీస్ చాలా తక్కువ. అవి చేసినా కూడా ఫ్రైలు చేయాలి. దానికి తోడు మళ్ళీ రసం అంటే చారు చేయాలి. అలా చేస్తేనే తింటారు. సో, అందుకోసం అని చెప్పి ఇంకా టమాటా చారు చేసేసాను. నైట్‌కి మాత్రం ఏదైనా స్పెషల్‌గా చేసుకుందాంలే అని చెప్పేసి ఊరుకున్నామనమాట. నేనొకటి అనుకుంటే ఇంకొకటి జరిగిపోయింది. ఆఫ్ ఈవినింగ్ టైంలో మా వారు డ్యూటీ నుండి తొందరగానే వస్తా అని చెప్పేసయితే చెప్పారు. కాకపోతే ఏమైంది అనంటే కొంచెం బయట ఆఫీస్ వాళ్ళతో బయట మీటింగ్ లాగా చిన్న ఏదో ఆహ్, చిన్న పార్టీ లాగా ఉండింది. అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అది కూడా లేట్‌గా ఎనిమిదిన్నర అలా రావడము, మళ్ళీ బయటకి వెళ్ళిపోవడం, వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయడము. ఇంకా సరేలే ఈ టైంలో ఏం కేక్ తీసుకొస్తారు, ఇంక ఇంతే ఈ రోజుకి అని చెప్పేసయితే అనుకున్నాను నేను. కాకపోతే జున్ను మాత్రం కొంచెం ఏడ్చిందనమాట. మీ వెడ్డింగ్ డే కదా! కేక్ కట్ చేయరా? ఆహ్, అలానే ఉంటదా డ్యాడీ? ఆహ్, ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా! కేక్ కట్ చేయాలి కదా! మా బర్త్‌డేలకి మా ఆహ్, అప్పుడు కేక్ తీసుకొస్తారు కదా! మీ పెళ్లి రోజు కూడా కేక్ తీసుకురావాలి అని చెప్పేసి జున్ను కొంచెం మారం చేస్తే, ఇంకా ఏమో చూస్తా, చూస్తా అని చెప్పేసి క్వార్టర్ టు లెవెన్‌కి అయితే మా వారు కేక్ పట్టుకొని ఆహ్, సడెన్‌గా నాకు ఒక పది మినిట్స్ ముందే కాల్ చేసి నేను కేక్ తీసుకొస్తున్నా ఇంకా రెడీ అయ్యి ఉండు అని చెప్పేసి అయితే పది మినిట్స్ వరకే వచ్చారనమాట. నాకు చెప్పిన పది మినిట్స్‌దే. ఇంక అప్పటికి గబగబా రెడీ అయిపోయాను. అప్పటికి ఖుషి అయితే పడుకుండిపోయింది. నేను ఎన్ని ప్లాన్స్ చేసుకున్నా మా వారికి మాత్రం మా స్పెషల్ డేస్ అంటే పిల్లలకి బర్త్‌డే కానీ, మా వెడ్డింగ్ డే, మా బర్త్‌డేస్‌లకి అప్పుడు మాత్రం మా వారికి ఏదో ఒక వర్క్ ఉంటది. టైంకి నేను ఎన్ని ప్లాన్ చేసుకున్నా అవన్నీ కొలాప్స్ అనమాట. ఎంత ఆ రోజు ఇలా చేసుకోవాలి, ఇలా ఉండాలి, ఇలా టైం స్పెండ్ చేయాలి అని ఎంత అనుకుంటామో మా వారికి అస్సలు కుదరదు. ఇంకా సరేలే అని చెప్పేసి ఆ టైంకి ఎలా జరిగితే అలానే చేసేసుకుంటాం. ఓకే. ఇది ఇంతే ఇంకా అని చెప్పేసి అక్కడికే ఇంక మేము కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాము.
మా వారితో ఎప్పుడూ ఇలానే ఉంటది. సరేలే ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండాలి కదా! అని చెప్పేసి తనైతే అస్సలు బలవంతం చేయను. ఆ టైంకి క్వార్టర్ టు లెవెన్‌కి ఆ టైంకి కేక్ తీసుకొస్తే అప్పుడు కట్ చేసాం మేము. ఇంకా ఖుషి పడుకుండింది కదా! ముగ్గురమే ఉన్నాము. కేక్ అయితే కట్ చేసేసుకొని ఇలా అయితే మా వెడ్డింగ్ డే జరిగిపోయింది. ఇంతకీ మాది ఈ వెడ్డింగ్ డే ఎన్నో ఇయర్‌ది అంటే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి నైన్ ఇయర్స్‌లోకి అయితే అడుగు పెడుతూ ఉన్నాము. అప్పటికే మా పెళ్లి జరిగిపోయి ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఇది మా పెళ్లి రోజు video. ఎలా ఉందో కామెంట్ బాక్స్‌లో కామెంట్ అయితే చేయండి. ఎలా ఉందనేది తప్పకుండా.